మిరపకాయలే.
చెయ్యేస్తే పులకరింతలే, ఈ పిల్లగాడు నందమూరి నాటు బాంబులే. చిలక పచ్చ కోక తోడలేక బాలకృష్ణుడా,
రెండు జల్ల కైక రెచ్చినాది కాక పంచుకోవే పాల మీగడా.
నిన్ను చూసాకే వెన్ను మిటాకే ఆడతనంలోని సుఖం తెలిసిందయ్యో.
చెంగు పట్టాకే చెంపగిలాకే మోజు వేటలో మజా మరిగానమ్మో.
పాలు కావాలా పళ్ళు కావాలా, పళ్ళు పాలతోటి పడుచు పిల్ల కావాలా.
చెంత చేరాలే చిందులెయ్యాలే దాచుకున్న అందాలు దోచిపెట్టాలే.
ఏడుళ్ళ అందగత్తెని నీ సోకుమాడ ముట్టుకుంటే అత్తి పత్తిని.
ఆ రావేన సోంపాపుడి నువ్వు వద్దన్న చేసేస్తా వీరముట్టడి.
చిలక పచ్చ కోక పెట్టినాది కేక, చిలక పచ్చ కోక పెట్టినాది కేక, తోడు లేక బాలకృష్ణుడా.
రెండు జల్ల కైక రెచ్చినాది కాక పంచుకోవే పాల మీగడా.
రారా ఉల్లాస వీరుడా, నీ సోకుమాడ నీదే నా పట్టు పావడా.
వస్తే నా పూల జగ్గిడి నీ తస్స చెక్క ఇస్తావా ముంత మావిడి.
రారా ఉల్లాస వీరుడా, నీ సోకుమాడ నీదే నా పట్టు పావడా.
Thank you, thank you very much.
Very nice, very nice, excellent, excellent అండి.
Madam గారు ఫస్ట్ కో సింగర్ ఈ అన్నదాన సమాజంలో ఇప్పుడు 4 సంవత్సరాలు ఫస్ట్ కో సింగరు.
నాకు అంతే సార్, నాకు కూడా మేడం గారే.
తర్వాత ఈ పాట పాడింది మనో గారు, he is also very good singer. Mani Sharma గారు సంగీతం అందించారు, రాధికా గారు. ఆ టైంలో ఇలా కాంబినేషన్ బాగుండేది అన్నమాట మాస్ సాంగ్స్ దీంట్లో నరసింహనాయుడులో ఈ చిత్రం. Thank you.
Very very next song అండి, లక్సు పప్ప లక్సు పప్ప. మరి అంతా బాలయ్య గారి పాటలే వరుసగా. మరి మన అలీఖాన్ గారు, పరమేశ్వర్ గారు.
చెక్.
Check hello. Lux పప్ప లక్స్ పప్ప లంచుకొస్తావా, లడ్డు కొరికిస్తావా, లవ్వే తినిపిస్తావా, లిల్లీ పువ్వంటి సోకు లీజికిస్తావా. లక్స్ పప్ప లక్స్ పప్ప లంచుకొస్తావా, లడ్డు కొరికిస్తావా, లవ్వే తినిపిస్తావా, లిల్లీ పువ్వంటి సోకు లీజికిస్తావా.
అమ్మ దొంగ అప్పనంగా ఒప్పుకుంటానా, సోకు నీదంటానా, సొత్తు దోచేస్తానా, చెమట పట్టించకుండా చెంతకొస్తానా.
వస చింతామణి వరస కలిపేయని.
సమరసింహారెడ్డి సొగసు అసలు వడ్డీ, మూడు చేరి ఆడే కిసు కబడ్డీ.
లక్స్ పప్ప లక్స్ పప్ప లంచుకొస్తావా, లడ్డు కొరికిస్తావా, లవ్వే తినిపిస్తావా, లిల్లీ పువ్వంటి సోకు లీజుకిస్తావా.
పుష్పం పత్రం తోయం అర్పించుకు, పగలు రేయి ప్రేమను పండించుకు.
చిక్కిందల్లా చెక్కే పురుషోత్తమా, అద్దు అయిపోలేదో నరసింహమ్మా.
యమయమ్మ జపంగమ్మ ముట్ట నీవే మొదటి చుమ్మ.
సామి రంగా యూత్ కింగా, ఇరగదీసి దుబ్బరంగా, ఇంకా ఆగలేనోయ్ చీరల దొంగ.
హాయ్ లక్ష పప్ప లక్ష పప్ప లంచుకొస్తావా, లడ్డు కొరికిస్తావా, లవ్వే తినిపిస్తావా, లిల్లి పువ్వంటూ సోకు లీజుకొస్తావా.
చేతులు పడితే చాలోయ్ వాత్సాయన, డ్రెస్సే టైట్ అయిపోయే ఊర్నాయన.
కమ్మని కౌగిలి ఉంటే డ్రెస్ ఎందుకు, కన్నెల అందాలన్నీ కరిగేందుకు.
హరే రామ హరే కృష్ణ, బెండు తీసి బాలకృష్ణ.
సిద్ధమైతే సత్యభామ మనదే కోనసీమ. అయ్యో ఒడి చేరి చూసే వయసు హంగామా. లక్ష పప్ప లక్ష పప్ప లంచుకొస్తావా, లడ్డు కొరిపిస్తావా, లవ్వే తినిపిస్తావా, లిల్లి పువ్వంటూ సోకు లీజుకిస్తావా.
అమ్మ దొంగ అప్పనంగా ఒప్పుకుంటానా, సౌకు నీదంటానా, సొత్తు దోచిస్తానా, చెమట పట్టించకుండా చెంతకొస్తానా.
వస చింతామణి వరస కలిపేయని.
సమరసింహారెడ్డి సొగసు అసలు వడ్డీ, ఊడి చేరి ఆడే కిసుకుబడి.
Very nice, very nice.
Thank you, thank you so much.
ఒకసారి Venkayamma గారిని వారి శిష్యురాల్ని సన్మానించుకోవాల్సింది కోరుతున్నామండి. ఓసారి మరి పరమేశ్వర్ గారు అంటే మంచి అభిమానం మేడం గారికి ఒకసారి శాల్వాతో, మేడం గారు శాల్వాతో సత్కరిస్తారు.
హలో.
వారి దీవెనలతో ఎంతోమంది సింగర్స్ అవుతున్నారు. ఒకసారి గట్టి క్లాప్స్ అండి, ఎందుకంటే నన్ను ఇంట్రడ్యూస్ చేసింది కూడా ఆవిడ గారి. పాపం ఏంది ఊరికే డ్యాన్సులు వేస్తున్నా ఒక పాట పాడయ్యా అని చిన్నగా దించింది, తిప్పలు తెచ్చిపెట్టింది, ప్రశాంతంగా బతుకుతున్నాడిని. నెక్స్ట్ వెంకాయమ్మ గారికి కూడా సన్మానం అండి. మరి మిత్రులు మన అయూబ్ ఖాన్ గారి మిత్రులు, ఒకసారి మేడం గారికి ఎంత సన్మానించినా తక్కువేనండి. ఏ సంస్థ నాన్ కాంట్రవర్షియల్ పర్సన్, ప్రతి ఒక్కళ్ళు గుంటూరులో అభిమానించే ఒక మంచి మనిషి అండి మేడం గారు. ఒకసారి గట్టి క్లాప్స్తో అభినందిద్దాం మేడం గారిని. ఓకే ఓకే, thank you అండి. నెక్స్ట్ పాట అండి, అపనే ప్యార్కి అనుకుంటూ బాబురావు సార్ మరి హేమాలి మేడం గారు ముందుకు వస్తున్నారు.
హలో, అప్నే ప్యార్.
Hello hello check. अपने प्यार के सपने सच हुए, आहा ओहो, अपने प्यार के सपने सच हुए, होठों पे गीतों के फूल खिल गए, सारी दुनिया छोड़।